అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
అప్పు పైసలు ఇవ్వట్లేదని ఫ్రెండ్ హత్య. రాజేంద్రనగర్ పోలీసులు నిందితుడిని అరెస్ట్. హైదరాబాద్ ఎర్రబోడ ప్రాంతంలో దారుణ ఘటన. అప్పు పైసలు ఇవ్వడం లేదని వ్యక్తిగత కక్షతో ఫ్రెండ్లను మద్యం తాగించి దారుణంగా హత్య చేసిన నిందితుడిని రాజేంద్రనగర్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన హైదరాబాద్ ఎర్రబోడ ప్రాంతంలో గురువారం రాత్రి జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం ఎర్రబోడకు చెందిన సాయి కార్తీక్ ఇరవై తొమ్మిది, నవీన్, సిద్ధూరెడ్డి ముప్పై ఐదు ముగ్గురు ఫ్రెండ్స్. సిద్ధూరెడ్డి భార్యతో విడిపోయి ఉంటున్నాడు. కొంతకాలం క్రితం ముగ్గురూ కలిసి వ్యాపారం ప్రారంభించగా సిద్ధూరెడ్డి ఆరు లక్షల రూపాయలు అప్పు ఇచ్చాడు. తిరిగి చెల్లించమంటే సాయి కార్తీక్, నవీన్ తప్పించుకుంటూ తిరుగుతున్నారు. అలాగే తన భార్య నుంచి విడిపోవడానికి వీరిద్దరూ కారణమని కక్ష పెంచుకున్నాడు. తన ప్లాన్లో భాగంగా గురువారం రాత్రి ఇద్దరినీ తన ఇంటికి పిలిపించి ఫుల్గా మద్యం తాగించాడు. మత్తులోకి జారుకున్న తర్వాత తొలుత సాయి కార్తీక్ను ఇంట్లో ఉన్న కత్తితో దాడి చేసి సిలిండర్తో కొట్టి చంపాడు. అనంతరం నవీన్ను సైతం హత్య చేయడానికి యత్నించగా అతడు తప్పించుకుని పారిపోయాడు. అక్కడే ఉన్న స్థానికులు సిద్ధూరెడ్డిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన జూలై రెండు సున్నా రెండు ఐదులో జరిగినట్లు స్థానిక వార్తల ప్రకారం సిద్ధూరెడ్డి భార్య విడాకుల విషయంలో కూడా సాయి కార్తీక్, నవీన్లపై కోపం పెంచుకున్నాడు. సాయి కార్తీక్ శవాన్ని ఇంట్లోనే దాచి నవీన్ పారిపోవడంతో స్థానికులు గమనించారు. పోలీసులు సీసీ కెమెరాలు, మొబైల్ రికార్డులు ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. నవీన్ పోలీసులకు సాక్ష్యంగా విచారణకు హాజరయ్యాడు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, అప్పు లావాదేవీలు చేసేటప్పుడు చట్టపరమైన ఒప్పందాలు, డాక్యుమెంట్లు తయారు చేసుకోవాలి. రెండు, వ్యక్తిగత కక్షలు, ఆర్థిక వివాదాలు తలెత్తినప్పుడు మధ్యవర్తిత్వం లేదా కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి. మూడు, మద్యం తాగి గొడవలు జరిగే పరిస్థితులను నివారించాలి. మానసిక ఆరోగ్యానికి శ్రద్ధ చూపాలి. నాలుగు, అనుమానాస్పద ప్రవర్తన గమనించిన వెంటనే ఒక వంద పోలీస్ నంబర్కు సమాచారం అందించాలి. ఐదు, ఫ్రెండ్షిప్లలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.